సాధారణంగా అధికారులు, ప్రజా ప్రతినిధులు ప్రజలకిచ్చిన హామీల్ని నెరవేర్చకపోయినా, అధికారులు సరిగా పనిచేయకపోయినా ప్రజలు ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ నిరసనలు తెలుపుతూ ఉంటారు. ఇది కేవలం మనుషుల్లోనే కాదు, జంతువులు కూడా నిరసన తెలిపేందుకు తమదైన శైలిలో ధర్నాలు చేస్తూ ఉంటాయి. అందుకు ఉదాహరణే ఈ వీడియో. అవును, అటవీ ప్రాంతంలో ఉండే రెండు ఏనుగులు రోడ్డుకు అడ్డంగా చెట్లు పడగొట్టి నిరసనకు దిగాయి. అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. పాపం ఆ ఏనుగులకి ఏం అవసరం వచ్చిందో ఏమో, లేకపోతే ఆ రోడ్డును వెళ్తున్న చెరుకు లారీలు ఆపకుండా వెళ్ళిపోయాయేమో, మా దారిలో వెళ్తూ మాకే టోల్ ఫ్రీ కట్టకుండా వెళ్తారా అనుకున్నాయో ఏమో. వెంటనే ఆ రోడ్డుకి పక్కనే ఉన్న ఓ పెద్ద చెట్టును రోడ్డుకు అడ్డంగా పడేలా తన బలమైన దంతాలతో కూల్చేసింది ఓ ఏనుగు. ఆ రోడ్డుకు మరోవైపు నుంచి మరో పెద్ద ఏనుగు ఈ ఏనుగు నిరసనకు మద్దతుగా వచ్చి రోడ్డుకు అడ్డంగా నిలబడింది. ఇంకేముంది, అటూ ఇటూ వచ్చే వాహనదారులు ఎక్కడి వారక్కడే ఆగిపోయారు. ఎవరో ఈ దృశ్యాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఈ వీడియోను నేచర్ is amazing అనే ట్విట్టర్ పేజీ పోస్ట్ చేసింది. ఈ అరుదైన దృశ్యం వీక్షకులను షాక్ అయ్యేలా చేసింది. ఇప్పటికే ఈ వీడియోని రెండు మిలియన్ల మందికి పైగా వీక్షించారు.